వీడియో వినే ముందు ప్లీజ్ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ మనము అఘోరా సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాము. యాక్చువల్ అఘోరాలు, అఘోరీలు వివాహం చేసుకోవచ్చా? వారు సమాజంలో నగ్నంగా తిరగవచ్చా? వారి జీవనశైలి ఎలా ఉంటుంది? వారు ఏ విధంగా జీవనం కొనసాగిస్తారు? వారికి ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏంటో ఇవాళ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు ప్లీజ్ మా యొక్క ఛానల్ని ప్లీజ్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము అఘోర గురించి, అట్లాగే అఘోరాలు వారి జీవనశైలి ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అఘోర నియమాలు, ఆచరణలు మరియు వారి జీవన విధానం గురించి వివరణ ఇక్కడ ఉంది. అఘోర నియమాలు మరియు ఆచరణలు. నిర్వచనం: అఘోర అనే పదం భయం లేని లేదా చీకటి లేని అని అర్థం. అఘోరాలు శివుడిని ఆరాధించే సన్యాసుల యొక్క ప్రత్యేకమైన సంప్రదాయానికి చెందినవారు. వారు సమాజంలోని సాధారణ నియమాలకు అతీతంగా ఉంటారు మరియు విభిన్నమైన ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరిస్తారు. ఆచరణలు: అఘోరాలు తమ ఆధ్యాత్మిక సాధనలో భాగంగా అనేక అసాధారణమైన ఆచరణలను చేస్తారు. వీటిలో కొన్ని: శ్మశాన వాటికలో నివాసం. వారు తరచుగా శ్మశాన వాటికలలో నివసిస్తారు. మరణం యొక్క వాస్తవికతను స్వీకరించడానికి మరియు భయాన్ని అధిగమించడానికి ఇది వారికి సహాయపడుతుంది. బూడిద పూసుకోవడం. తమ శరీరంపై శ్మశాన వాటికల బూడిదను పూసుకుంటారు. ఇది వైరాగ్యానికి మరియు భౌతిక శరీరం యొక్క క్షణికత్వాన్ని గుర్తు చేస్తుంది. పుర్రెలను ఉపయోగించడం. మానవ పుర్రెలను పాత్రలుగా ఉపయోగిస్తారు. ఇది జీవితం మరియు మరణం యొక్క చక్రాన్ని సూచిస్తుంది. అసాధారణమైన ఆహారం. కొన్నిసార్లు వారు కుళ్ళిన ఆహారం లేదా ఇతర అసహ్యకరమైన పదార్థాలను కూడా తింటారు. ఇది ద్వంద్వ భావాలను అధిగమించడానికి ఒక మార్గం. మద్యం మరియు మత్తు పదార్థాలు. వారు కొన్నిసార్లు మద్యం మరియు ఇతర మత్తు పదార్థాలను ఆచారాలలో ఉపయోగిస్తారు. ఇది వారి స్పృహను మార్చడానికి మరియు ఆధ్యాత్మిక అనుభవాలను పొందడానికి సహాయపడుతుంది. మృతదేహాలతో సంబంధం. కొన్ని అఘోరాలు మృతదేహాలతో ధ్యానం చేస్తారు లేదా ఇతర ఆచారాలు నిర్వహిస్తారు. ఇది జీవితం మరియు మరణం యొక్క అంతిమ సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం. లక్ష్యం: వారి ఈ విపరీతమైన ఆచరణల యొక్క అంతిమ లక్ష్యం ద్వంద్వాలను, మంచి మరియు చెడు, పవిత్రమైనది మరియు అపవిత్రమైనది అధిగమించడం మరియు అన్నిటిలోనూ దైవాన్ని చూడటం. వారు అహంకారాన్ని విచ్ఛిన్నం చేయడానికి మరియు మోక్షాన్ని పొందడానికి ప్రయత్నిస్తారు. వారు ఎలా ఉండాలి? బాహ్య స్వరూపం.
అఘోరాలు సాధారణంగా పొడవైన జుట్టు, గడ్డం కలిగి ఉంటారు మరియు వారి శరీరంపై బూడిద పూసుకుని ఉంటారు. వారు తక్కువ దుస్తులు ధరించవచ్చు లేదా పూర్తిగా దిగంబరులుగా కూడా ఉండవచ్చు. పుర్రెలతో చేసిన ఆభరణాలు ధరించడం కూడా సాధారణం. మానసిక స్థితి: వారు సాధారణంగా ప్రశాంతంగా మరియు నిర్లిప్తంగా ఉంటారు. భయం, అసహ్యం వంటి సాధారణ మానవ భావోద్వేగాలను అధిగమించడానికి వారు ప్రయత్నిస్తారు. వైఖరి: వారు అన్ని వ్యక్తులు మరియు వస్తువులను సమానంగా చూస్తారు. ఎటువంటి వివక్ష చూపరు. వారు వివాహం చేసుకోవచ్చా? సాధారణంగా చాలా మంది అఘోరాలు వైరాగ్యాన్ని
ఫ్రెండ్స్, ఈ అఘోరాలు అలాగే అఘోరీలు వివాహం చేసుకోవచ్చా? ప్రస్తుతం మనం ప్రజెంట్గా ఇష్యూ చూస్తున్నాము. వర్షిణి అనే అమ్మాయిని ఒక అఘోరి పెళ్లి చేసుకున్నట్టు, ఇద్దరు ఇష్టపడి ఒకరికొకరు పెళ్లి చేసుకున్నట్టు మనం చూస్తున్నాము. ఆ ఇష్యూకి సంబంధించి కూడా ఇప్పుడు ఏఐ ఏం చెబుతుందో విందాం.
స్వీకరిస్తారు మరియు వివాహానికి దూరంగా ఉంటారు. వారి జీవితం పూర్తిగా ఆధ్యాత్మిక సాధనకు అంకితం చేయబడుతుంది. అయితే కొన్ని అరుదైన సందర్భాల్లో కొందరు అఘోరాలు వివాహం చేసుకోవచ్చు, కానీ ఇది సాధారణమైన ఆచారం కాదు. వారి ప్రాధాన్యత ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక మార్గంలో ఉంటుంది. వారు సమాజంలోకి రావచ్చా? అఘోరాలు సాధారణంగా సమాజానికి దూరంగా ఏకాంత ప్రదేశాలలో, ముఖ్యంగా శ్మశానవాటికలలో నివసించడానికి ఇష్టపడతారు. అయినప్పటికీ వారు కొన్నిసార్లు ప్రత్యేక సందర్భాలలో లేదా తీర్థయాత్రల సమయంలో సమాజంలోకి రావచ్చు. వారు తమ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచుకోవడానికి లేదా సహాయం చేయడానికి కూడా రావచ్చు. వారి అసాధారణమైన రూపాన్ని మరియు ఆచరణలను చూసి సమాజం వారిని భిన్నంగా చూడవచ్చు లేదా భయపడవచ్చు. అంతర్గతంగా ధ్యానంలో ఉంటారా? మనుషులకి దూరంగా ధ్యానం అఘోరాల యొక్క ముఖ్యమైన ఆచరణలలో ఒకటి. వారు అంతర్గత శాంతిని మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి తీవ్రమైన ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. వారు తరచుగా ఏకాంత ప్రదేశాలలో, ముఖ్యంగా శ్మశాన వాటికలలో ధ్యానం చేస్తారు. ఇది వారికి బాహ్య ప్రపంచం నుండి అంతరాయం లేకుండా ఉండటానికి సహాయపడుతుంది. మనుషుల నుండి దూరంగా ఉండటం వారి ఏకాగ్రతను పెంచడానికి మరియు వారి ఆధ్యాత్మిక సాధనపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. అయితే అవసరమైనప్పుడు వారు సమాజంతో సంభాషించవచ్చు. మొత్తం మీద అఘోరాలు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించే సన్యాసులు. వారి ఆచరణలు సాధారణంగా అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంటాయి, కానీ వారి అంతిమ లక్ష్యం ఆధ్యాత్మిక విముక్తిని పొందడం మరియు అన్నిటిలోనూ దైవాన్ని చూడటం. చాలా మంది అఘోరీలు బహిరంగంగా నగ్నంగా తిరగరు. వారి ఆచారాలు మరియు విశ్వాసాలు సమాజంలోని సాధారణ నియమాలకు భిన్నంగా ఉంటాయి, కానీ వారు సాధారణంగా చట్టాన్ని గౌరవిస్తారు. కొన్ని ప్రత్యేక సందర్భాలలో లేదా
దీని ఉద్దేశం ఏంటంటే, అఘోరాలు ఎవరు కూడా బహిరంగంగా సమాజంలోకి వచ్చినప్పుడు నగ్నంగా తిరగరు. ఎందుకంటే ప్రతి జ్ఞానమున్న అఘోరి ఎవరైనా కూడా వారు సమాజంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ సమాజానికి సంబంధించి ఉన్నటువంటి ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాలి. గురువులు కూడా అదే చెబుతున్నారు. నగ్నంగా ఎక్కడ బహిరంగంగా సమాజంలోకి రాకూడదు. ఒకవేళ వస్తే మాత్రము ఇక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లు, ఇక్కడ ఉన్నటువంటి ధర్మాన్ని పాటించడం అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి చెబుతున్నారు. మనకి ఇప్పుడు ఏఐ కూడా అదే చెబుతుంది.
వారి ఆచారాలలో భాగంగా వారు తక్కువ దుస్తులు ధరించవచ్చు లేదా దిగంబరులుగా ఉండవచ్చు. ఇది వారి అహంకారాన్ని విచ్ఛిన్నం చేయడానికి మరియు భౌతిక ప్రపంచంపై వారికున్న అనుబంధాన్ని తగ్గించడానికి ఒక మార్గం. అయితే ఇది సాధారణంగా వారి ఏకాంత ప్రదేశాలలో లేదా ప్రత్యేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో మాత్రమే జరుగుతుంది. సాధారణ సమాజంలో వారు తమ సంప్రదాయానికి తగినట్లుగా, కానీ ఇతరులకు అసౌకర్యం కలిగించని విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తారు. వారి ప్రధాన లక్ష్యం ఆధ్యాత్మిక సాధన మరియు సమాజంలోని సాధారణ ఆమోదాలను అధిగమించడం, ప్రజలను ఇబ్బంది పెట్టడం కాదు. కాబట్టి సాధారణంగా అఘోరీలు సమాజంలో నగ్నంగా తిరగరు. వారి అసాధారణమైన ఆచరణలు వారి ఆధ్యాత్మిక మార్గంలో
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, ఏఐ కూడా అదే చెబుతుంది. అఘోరాలు, అఘోరీలు ఎవరు కూడా సమాజంలో బట్టలు లేకుండా నగ్నంగా తిరగరు. వారు ఇక్కడ సమాజ కట్టుబాట్లను కూడా గౌరవిస్తారు. ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, గురువులతో ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి, శిష్యులతో ఎలా ఉండాలి, మహిళలతో ఎలా ఉండాలి, ఇదంతా కూడా వారికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే వారి గురువులు వారికి ఒక శిక్షణ అనేది ఇచ్చి వారికి ముందుకి పంపిస్తూ ఉంటారు. ప్రస్తుతం ఏఐ కూడా అదే చెబుతుంది. సమాజంలోకి వచ్చినప్పుడు ఎవరు కూడా నగ్నంగా తిరగరు అనేది ఖచ్చితంగా ఏఐ అదే చెప్తుంది, గురువులు అదే చెబుతున్నారు.
ఒక భాగం మాత్రమే మరియు అవి బహిరంగ ప్రదర్శన కోసం ఉద్దేశించినవి కావు. చాలా మంది అఘోరీలు
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, ఇది ప్రస్తుతం మన దేశంలో ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేపుతున్నటువంటి అఘోరి ఇష్యూని చూసుకుంటే మనకి ఈ ఏఐ చెప్పిన విషయంతో అర్థమవుతుంది. అలాగే గురువులు, పెద్దలు చెబుతున్నటువంటి విషయం ఏమిటంటే అఘోరాలకి కొన్ని ప్రత్యేకమైన నియమ నిబంధనలు ఉంటాయి. వారు వాటిని ఆచరిస్తారు. సమాజంలోకి వచ్చినప్పుడు ఎలా ఉండాలో కూడా వారి గురువులు వారికి తెలియజేస్తారు అని చెప్పేసి చెబుతున్నారు. మరి ఇక్కడ జరుగుతున్న విషయం కూడా మీరు కూడా చూస్తూ ఉన్నారు. మరి అఘోరాలను కూడా మనము గౌరవిద్దాం, గురువులను గౌరవిద్దాం, అందరినీ గౌరవిద్దాం. నమస్తే. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.